వాడో గాలిగాడు, చదువు వంటబట్టక బూతు వీడియోలకు అలవాటు పడ్డాడు. మొబైల్ ఫోన్లో డర్టీ పిక్చర్స్ చూసి బోర్ కొట్టిందో లేక లైవ్ లో చూడాలని ఉబలాట పడ్డాడో తెలియదు. ఏకంగా పక్కింటి బాత్రూంలో కెమెరా క్లిక్ మనిపించే వ్యవహారాలు మొదలుపెట్టాడు. సీక్రెట్ గా నడుస్తోన్న ఆ షూటింగ్ కి వన్ ఫైన్ డే బ్రేక్ పడింది. బ్రేక్ పడ్డమే కాదు, గురుడి గుట్టు పోలీసుల చేతికి అందింది.
బాత్రూంలో సెల్ ఫోన్ పెట్టాలి, మహిళలు స్నానం చేస్తుండగా వీడియో రికార్డ్ చేయాలి. ఇది ఈ నీచగాడి నికృష్ట వేషాలు. మరి పోలీసులకు ఎలా చిక్కాడనేగా మీ డౌట్. అది తెలియాలంటే ఓసారి ఫ్లాష్ బ్యాక్ కు వెళ్లాల్సిందే. ఇదిగో ఇతను పోలాకి గౌరీశంకర్, ప్రాపర్ విజయనగరం జిల్లా కేంద్రంలోని బొగ్గుల దిబ్బ అంబేద్కర్ కాలనీ. పని పాట లేకుండా బేవర్స్ గా తిరుగుతుంటాడు. మద్యం తాగడం, ఆ నిషాలో పోర్న్ వీడియోలో చూడడం అలవాటుగా మార్చుకున్నాడు. ఈ క్రమంలోనే బాత్రూంలో మహిళలు స్నానం చేస్తుండగా చూడాలని తహతహలాడాడు. థాట్ రావడమే ఆలస్యం, పక్కనే ఉండే ఇంటి బాత్రూంలో కెమెరా పెట్టాలని డిసైడ్ అయ్యాడు. అయితే వెంటిలేటర్కి ఉన్న గ్లాసులను తొలగించి అక్కడ మొబైల్ ఫోన్ పెట్టి షూట్ చేయడం షురూ చేశాడు. ఇగో ఈ పోలాకి గౌరీశంకర్. ఈ నెల నాలుగవ తేదీన మహిళ స్నానం చేస్తుండగా కిటికీ దగ్గర ఫ్లాష్ లైట్లు వచ్చాయి. ఒకటి రెండు సార్లు రావడంతో ఆమెకు అనుమానం వచ్చింది. గట్టిగా కేకలు వేయడంతో శంకర్ పారిపోయాడు. ఈ న్యూడ్ వీడియో షూట్ సంగతి బాధితురాలు భర్తకు చెప్పడంతో ఇద్దరూ కలిసి శంకర్ దగ్గరకు వెళ్లారు. తీసిన వీడియో డిలీట్ చేయాలని సూచించారు. అతను నిరాకరించడంతో మొబైల్ ఫోన్ లాక్కునే ప్రయత్నం చేయడంతో శంకర్ దాడి చేసి వెళ్లిపోయాడు. అయితే లాభం లేదని భావించిన బాధిత కుటుంబం విజయనగరం వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. పరారీలో ఉన్న శంకర్ కోసం పోలీసులు గాలించారు. టెక్నాలజీ, సాంకేతిక ఆధారాలతో అదుపులోకి తీసుకున్నారు. ముందు తనకేం తెలియదని బుకాయించాడు. ఆ తర్వాత లాఠీలకు పని చెప్పేలోపే న్యూడ్ వీడియోల సంగతి గుట్టు విప్పాడన్నారు పోలీసులు.
ఆ పోలాకి శంకర్ బొగ్గులదిబ్బ ప్రాంతానికి చెందిన వ్యక్తి, ఇరవై ఒక్క సంవత్సరాలు. అతను ఫిఫ్త్ క్లాస్ వరకు చదువుకున్నాడు. తర్వాత ప్రజెంట్ ఇప్పుడు ఎటువంటి పని చేయకుండా అప్పుడప్పుడు మాత్రమే రాడ్ బైండింగ్ వర్క్స్కి వెళ్తూ ఉంటాడు. పని పాట లేకుండా అలాగా ఇంటి దగ్గర ఉంటూ ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారు. అతను అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరిగింది. అతని మీద షీట్ కూడా ఓపెన్ చేస్తున్నాం. ఎవరైనా కూడా ఇలాంటి ప్రైవేట్ ప్లేసెస్లో లైక్ హోటల్స్, లాడ్జెస్, తర్వాత వాష్రూమ్స్ యూజ్ చేసేటప్పుడు కొద్దిగా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక్కడ ఏమైనా కెమెరాస్ ఏమైనా ఇన్స్టాల్ చేశారేమో, లేకపోతే ఎవరైనా షూట్ చేస్తున్నారేమో కొద్దిగా అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ఏదైనా ఇన్సిడెంట్ వస్తే ఇమీడియట్గా వన్ వన్ టూ కాల్ చేయాలి. ఇమీడియట్గా పోలీసు రెస్పాండ్ అవుతారు. వాళ్ళ మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటారు.
మహిళలు ఏదైనా షాపింగ్ మాల్కు వెళ్ళినా, సినిమా థియేటర్కు వెళ్ళినా, లేక బాత్రూమ్కి వెళ్ళినా సీక్రెట్ కెమెరాలు ఉన్నాయా లేదా ఓసారి క్షుణ్ణంగా పరిశీలించాలని సజెస్ట్ చేస్తున్నారు పోలీసులు. ఏ మాత్రం అనుమానం వచ్చినా సమాచారం ఇవ్వాలంటున్నారు. అయితే శంకర్ నిర్వాకం తెలుసుకుని అవాక్కైన స్థానికులు గట్టిగా శిక్షించాలని పట్టుబడుతున్నారు.